హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel stylish Harika. ఈరోజు వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా చేసుకునే రొయ్యల వేపుడు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఈ ప్రాన్ ఫ్రై అనేది డ్రైగా లేకుండా వెట్గా వస్తుందన్నమాట. అంటే మనకి గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. సో మనం అన్నంతో అయినా బిర్యానీతో అయినా సైడ్ డిష్గా కలుపుకొని తినడానికి వీలుగా ఉంటుంది.
సో లేట్ చేయకుండా రెసిపీని ఎలా చేసుకో
ఇప్పుడు ఫస్ట్ ఈ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, నిమ్మరసం వేసి బాగా కలుపుకొని వాటర్తో వాష్ చేసుకోవాలండి. ఈ ఉప్పు నిమ్మరసం వల్ల రొయ్యల్లో ఉన్న నీసు వాసన అనేది పోతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో వాటర్ అంతా లేకుండా శుభ్రంగా వంపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని 3 to 4 tablespoons వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఫ్రై కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి, సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ముందుగా మనం క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా ఒక 15 మినిట్స్ పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. రొయ్యల్లోని వాటర్ అంతా డ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ అంతా డ్రై అయిపోయింది. వన్స్ మీరు ఇంట్లో ఈ ప్రాన్ ఫ్రైని ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత ఇక వేరే రకంగా అసలు చేసుకోరండి. ఇదే మీకు కమ్మగా నోటికి రుచిగా అనిపిస్తుంది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు యాడ్ చేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, రొయ్యల్లో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలాను అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలాను తయారు చేసే విధానం: ఎండు కొబ్బరి, అల్లం ముక్క, వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్, చిన్న ఆనియన్ ఒకటి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఈవెన్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మసాలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలాలోని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూడండి. ఎవ్రీ టైం ఇలాగే చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా కుదురుతుంది. సో డెఫినెట్గా మీరు కూడా ఈ వీడియోని చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా మన రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ గరం మసాలా, కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో ఈజీగా, టేస్టీగా, ఫాస్ట్గా అయిపోయే ఫ్రాన్ ఫ్రైని మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. దీన్ని రసంలోనికి కానీ, సాంబార్లోనికి కానీ, రైస్లోనికి కానీ, బిర్యానీలోనికి కానీ దేనిలో తీసుకున్నా చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ప్లీజ్ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.